బాబాసాహెబ్ అంబేద్కర్ వాదిగా ఎంతో కాలము బహుజన ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో, సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన రోహిత్ వేముల ఉద్యమంలో పనిచేసిన బిడ్డగా, డాక్టరేట్ చదువుకున్న గిరిజన బిడ్డగా నేను నిరుద్యోగుల గొంతుకగా నిలబడతాడని చెప్పి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి వెంట ఒక గొప్ప ఐపీఎస్ ఆఫీసర్, నిజాయితీ గల ఆఫీసర్ అని చెప్పి ఆ రోజు బహుజన్ సమాజ్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీలో దేవరకొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, రాష్ట్ర కార్యదర్శిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా, రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేయడం జరిగింది. ఎమ్మెల్యే కూడా పోటీ చేయడం జరిగింది. కానీ ఈరోజు TRS పార్టీతో, ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీతో బహుజన్ సమాజ్ పార్టీ పొత్తు నేను జీర్ణించుకోలేకపోతా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతో ఆవేదన పడి, ఎంతో కష్టపడి తెలంగాణ సాధించుకుంటే, అమరవీరుల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం తెలంగాణ వస్తే, తెలంగాణలో ఉద్యోగాలు అమ్ముకున్న KCR తో ఈరోజు కలవడం బాధాకరం. నేరెళ్ల దళితుల్ని ఊచకోత కోసి అనేక మందిని ఆ రోజు ప్రాణం పోయే విధంగా కొట్టి చంపేసినటువంటి ఘటనలు చూసినాం. అదేవిధంగా మేరియమ్మ లాకప్ డెత్ చూసినాం. అలాగే ఖమ్మంలో గిరిజన రైతులకు బేడీలేసినటువంటి KCR చూసినాం. తెలంగాణలో కాళేశ్వరం అవినీతిలో కూరుకుపోయి తెలంగాణ రాష్ట్రంలో ఏం చేయలేని పరిస్థితి, జైలుకు పోయే టైంలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ పొత్తు పెట్టుకోవడం అనేది చాలా బాధాకరం. తెలంగాణ సమాజం దీన్ని ఎట్టు పరిస్థితిలో ఒప్పుకోదు. ఎందుకంటున్నా అంటే ఈరోజు తెలంగాణ సమాజానికి హాని చేసిందే ఇవాళ KCR కుటుంబం. KCR రావడం వల్ల తెలంగాణ సమాజం యావత్తు అన్నీ ఇవాళ భ్రష్టు పట్టిపోయినాయి. తెలంగాణ ప్రజల జీవితాలు అల్లకల్లోలమైనాయి. అటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు ఇవాళ KCR కు బుద్ధి చెప్పిర్రు. KCR కు ఇవాళ మట్టి కరిపించి ఏమీ లేకుండా ఇవాళ తట్టబుట్ట సర్దుకొని పోయే టైంలో ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ పొత్తు పెట్టుకోవడం బాధాకరం. ఎందుకంటున్నా అంటే నేను ఒక అంబేద్కరైట్గా ఎంతో కష్టకాలంలో బహుజన్ సమాజ్ పార్టీలో ఉండి పనిచేసి బహుజన సమాజానికి న్యాయం చేయాలనుకున్న టైంలో దళితులపైన KCR అనేకమైన దాడులు చేస్తున్న సమయంలో బహుజన్ సమాజ్ పార్టీతో ఉన్నా. కానీ ఈరోజు నిరుద్యోగిగా, ఒక గిరిజన బిడ్డగా ఇవాళ దళిత బహుజనుల యొక్క అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పనిచేసేటువంటి బహుజన్ సమాజ్ పార్టీ కాన్షీరామ్ గారు ఎంతో గొప్ప సిద్ధాంతంతో పెట్టినటువంటి పార్టీలో ఇవాళ సిద్ధాంతం లేకుండా ఇవాళ మనం దొరలతో కలిసి పనిచేయడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి పొత్తులను తెలంగాణ సమాజం హర్షించదని తెలియజేస్తూ నేను ఈరోజే ఇప్పుడే తక్షణమే బహుజన్ సమాజ్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నాకున్న పదవులన్నిటికీ రాజీనామా చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ విషయం తెలిసిన 2 నెలల నుంచి నేను ఎంతో మనోవేదన చెందిన, కానీ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తూ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఈ లెటర్ని పంపిస్తున్నాను. ఇది చాలా బాధాకరం. ఇది చీకటి రోజు బహుజన్ సమాజ్ పార్టీ చరిత్రలో ఇటువంటి ఘటన అనేది. ఎందుకంటే ఫ్యూడల్ క్యాపిటలిస్ట్ మెంటాలిటీ కలిగిన వాళ్ళతో బహుజన్ సమాజ్ పార్టీ పొత్తు. నేను ఎప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ ఆఫ్టర్ అంటే పోస్ట్ అలియన్స్ చూసినా కానీ ప్రీ అలియన్స్ పెట్టుకోవడం, అది కూడా దొరలతో పెట్టుకొని ఈరోజు గొప్పగా చెప్పుకోవడం అనేది బాధాకరం అని తెలియజేస్తూ, వ్యక్తిగతంగా నాకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన ఎటువంటి వ్యతిరేకత లేదు. ఆయన ఒక గొప్ప ఐపీఎస్ ఆఫీసర్గా నేను గౌరవిస్తా. కానీ రాజకీయంగా ఈ పొత్తును నేను వ్యతిరేకిస్తున్నాను. పార్టీ లైన్ని నేను వ్యతిరేకిస్తూ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ యావత్తు సమాజం ఇవాళ గమనించాలి. మీ అందరూ స్వేచ్ఛగా భారత రాజ్యాంగాన్ని రక్షించే విధంగా మనం ముందుకు పోవాలి. ఎందుకంటే KCR ఇవాళ BJP తో ఉన్నాడు. ఇవాళ BJP పార్టీ ఇంటర్నల్గా TRS పార్టీకి సపోర్ట్ చేస్తుంది. రాజ్యాంగం రక్షించుకోవాలన్నా, రిజర్వేషన్ను రక్షించుకోవాలన్నా, తెలంగాణ సమాజంలో లౌకికత్వం బతకాలన్నా అది రాబోయే కాలంలో ఇటువంటి పార్టీలతో కాదని తెలియజేస్తూ ఈ సందర్భంగా నా రాజీనామా పత్రాన్ని చూపిస్తూ నేను రాజీనామా చేస్తున్నానని తెలియజేస్తాను. నా పేరు డాక్టర్ వెంకటేష్ చౌహాన్. నేను BSP రాష్ట్ర మాజీ కోఆర్డినేటర్, అధికార ప్రతినిధి, దేవరకొండ నియోజకవర్గ ఇన్ఛార్జి.